అక్రమ గంజాయి రవాణా చేస్తున్న ముగ్గురు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుండి 18,45,625 రూపాయల విలువ గల 89 ప్యాకెట్లలో 73.825 కేజీల గంజాయిని, 5 సెల్ ఫోన్లను, ఒక హుండాయి వర్నా కారును స్వాధీనం చేసుకున్నట్లు నల్గొండ DSP Sivaram Reddy తెలిపారు. నల్గొండ DSP కార్యాలయంలో DSP Sivaram Reddy బుధవారం మధ్యాహ్నం 2 గంటలకు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేతేపల్లి మండల పరిధిలోని కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద అక్రమంగా గంజాయిని తరలిస్తుండగా ముగ్గురు నిందితులలో ఇద్దరు మగ వ్యక్తులు, ఒక ఆడ వ్యక్తిని అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి 18,45,625 రూపాయల విలువ గల 89 ప్యాకెట్లలో 73.825 కేజీల గంజాయి, 5 సెల్ ఫోన్లు, ఒక హుండాయి వెర్నా కారును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా DSP Sivaram Reddy నిందితుల యొక్క వివరాలను, గంజాయి రవాణా చేస్తున్న విధానాన్ని మీడియాకు వివరించారు.
ఎటు సార్ కరెక్ట్గా ఉంది కానీ అండ్ మహేష్ వారి సిబ్బంది, అదేవిధంగా శాలిగౌరారం సిఐ గారు, ఎస్ఐ కేతేపల్లి మరి దీంట్లో పెట్టారు మనము ఏమంటారు, స్టెప్ని టైర్ పెడతాం కదా, దాంట్లో పెట్టారు.
అంతకుముందు కటింగ్ చేయలే మనోళ్ళు.
ఇప్పుడు కట్ చేసినట్టు.
అది కట్ చేయకుండా లోపలికి ఉంటుంది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తుంది. దాంట్లో భాగంగా మా జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ గారి ఆదేశానుసారము ఈ ఏదైతే గంజాయి ఉందో ట్రాన్స్పోర్టేషన్ మరియు పెడ్లర్స్ మరియు కన్జ్యూమర్స్ అందరినీ కూడా ఐడెంటిఫై చేస్తూ దాంట్లో భాగంగా నిన్న ఉదయం early hours task force inspector Ramesh Babu గారు మరియు వాళ్ళ ఎస్ఐలు మహేష్ అండ్ మహేందర్ వాళ్ళతో పాటు మా శాలిగౌరారం సిఐ గారు కొండలరెడ్డి, తర్వాత కేతేపల్లి ఎస్ఐ రవితేజ వాళ్ళ సిబ్బంది, టాస్క్ ఫోర్స్ సిబ్బంది సంయుక్తంగా నమ్మదగిన సమాచారం వస్తే కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఆ చేస్తున్న క్రమంలో వీళ్లకు అనుకున్న సమాచారం ప్రకారము 10 గంటల ప్రాంతంలో ఒక వర్నా కారు రావడం జరిగింది. ఆ వర్నా కారు రాగానే వీళ్ళు దాన్ని వర్నా కారును పట్టుకోవడము, అందులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అందులో ఇద్దరు మగవాళ్ళు, ఒక ఆడమనిషి ఉన్నారు. వాళ్ళిద్దరిని పట్టుకొని ఆ కారును చెక్ చేస్తే దాంట్లో డిక్కీలో సైడ్ ఫ్రేమ్కి వచ్చేసి ఆ ఫ్రేమ్ సీల్ చేయడం జరిగింది. ఆ సీల్ చేసి దాన్ని వాళ్ళని విచారిస్తే అందులో గంజాయి వస్తున్నట్టు చెప్పగా ఆ ఫ్రేమ్ సైడ్ డిక్కీలో ఉన్నటువంటి సైడ్ను ఫ్రేమ్ను వీళ్ళు సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో తీసి చూస్తే దాంట్లో దాదాపు 74 కిలోల గంజాయి ఉంది. ఆ గంజాయిని స్వాధీనం చేసుకోవడం, పంచనామా చేసుకుని స్వాధీనం చేసి కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళు వర్ణా కారులో వస్తున్నారు. వారి వద్ద నుంచి 89 ప్యాకెట్లలో ఉంది ఇది 74 కిలోల గంజాయి, దాదాపు 18.5 lakhs worth ఇది. వాటిని స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళని విచారిస్తే వాళ్ళ పేర్లు వచ్చేసి వీళ్ళు ముగ్గురు కూడా యూపీకి చెందినటువంటి ఉత్తరప్రదేశ్ చెందినటువంటి ప్రేమ్ సింగ్ అతను అక్కడ నుంచి అక్కడ రిసీవర్, అతను అక్కడ యూపీలో ఉంటూ అతను అక్కడ లోకల్గా సప్లై చేస్తుంటాడు. అతని ఆదేశానుసారము ఇక్కడ మల్కాన్గిరి జిల్లాలో ఒడిశా రాష్ట్రంలో అక్కడికి వెళ్ళి A5 దగ్గర సుశాంత్ అనే అతని దగ్గర ఈ గంజాయిని తీసుకోవడం జరిగింది. తీసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్న క్రమంలో మనకు దొరికారు. వీళ్ళ ముగ్గురు పేర్లు వచ్చేసి అశోక్ కుమార్ A1, A2 వచ్చేసి దీపు కుమార్ ఎలియాస్ వాసు ప్రజాపతి, A3 వచ్చేసి సుష్మా రాయ్ లేడీ ఈమె. వీళ్ళు ఫస్ట్ ఇద్దరు వచ్చేసి యూపీ రాష్ట్రము, అదేవిధంగా థర్డ్ ఈ లేడీ వచ్చేసి ఢిల్లీలో ఉంటుంది. వీళ్ళు ముగ్గురు ట్రాన్స్పోర్టేషన్ చేసినందుకు వీళ్ళకు ఈ కారు, డీజిల్ ఖర్చులు, తిండి కాకుండా అతను ఒక్కొక్కరికి 20,000 రూపీస్ ఇస్తాడు కేవలం ట్రాన్స్పోర్టేషన్ చేసినందుకు. ఆ 20,000 రూపీస్ను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు రావడం జరిగింది. వీళ్ళ పైన గతంలో ఏమైనా కేసులు ఉన్నాయని కూడా వెరిఫై చేస్తున్నాము. అవసరమైతే పోలీస్ కస్టడీకి తీసుకొని డీటెయిల్ ఎంక్వైరీ చేసి ఎవరైతే సప్లయర్ ఉన్నాడో సుశాంత్ బడా, ఇతను మల్కానగిరి ఒడిస్సా రాష్ట్రము, అతన్ని, అదేవిధంగా ప్రేమ్ సింగ్ ఇతను వచ్చేసి రిసీవర్, ఇతను యూపీలో ఉంటాడు, ఇతన్ని కూడా తదుపరి పట్టుకోవడం జరుగుతుంది. ఈ కేసును పట్టుకున్నటువంటి మన సిసిఎస్ సారీ ఒడిస్సా రాష్ట్రము మల్కాన్గిరి జిల్లా బెజంగివాడ అని ఉంటుంది అక్కడ. అక్కడ నుంచి అతను ఎవరైతే సప్లయర్ సుశాంత్ బాబు దగ్గర కొన్నారు. అక్కడ నుంచి తీసుకొని వచ్చి వీళ్ళ సప్లయర్స్ వీళ్ళు A4కు ఉత్తరప్రదేశ్ ఉన్నటువంటి మొరాదాబాద్ డిస్టిక్లో ఉంటాడు అతను, అతన్ని సప్లై చేస్తారు.
ఇంకా నోయిడా, ఢిల్లీ అన్ని సప్లై.